Praise Lord. June 1వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనము. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడని లేఖనం చెప్పుచున్నది. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, విశ్వసించువాడు కలవరపడడు, దేవుని యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు. యెహోవాను నమ్ముకొని వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. క్రీస్తుని కలిగి ఉన్న మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసమే మన విజయము, నిరీక్షణయే మన ఆధారము. దేవుని గ్రంథంలో మన పితరులు దేవుని యందు విశ్వసించి విశ్వాసం ద్వారా రాజ్యములు జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానములు పొందిరి. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వసించుము, అద్భుతములు పొందుకొనుము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.